హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజైతే నేను ఎప్పుడు చేసే విధంగా బూందీ మిక్చర్ ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నేను ఎప్పుడు ఇంట్లోనే చేస్తానండి, బయట షాప్లో అయితే నేను కొనను. చూడండి శనగపిండి అండి ఇది. చూపిస్తున్న గ్లాస్తో 4 గ్లాసెస్ పిండి అండి అది. 4 గ్లాసెస్ పిండి తీసుకున్నాను. దాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి ఫస్ట్ చేత్తో. తర్వాత కలర్ కోసమని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. తర్వాత 1 స్పూను సాల్ట్ వేసాను, పిండి చప్పగా ఉండకుండా. ఇదంతా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం కొంచెమే వాటర్ వేయండి, వాటర్ అనేది ఒకటేసారి ఎక్కువ వేయకూడదు. ఇది కలిపేలోగా మనం స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకుందామండి. అందులో ఆయిల్ వేసి బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఈలోగా పిండి మనం కలిపేసుకుందాము. చూడండి ఉండలు లేకుండా మెత్తగా చేత్తో నిదుముకోవాలండి. కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వాటర్ వేయకూడదు, పలచగా అయిపోతుంది కదా. చూడండి ఈ కన్సిస్టెన్సీ వస్తే పిండి అనేది మనకి సరిపోతుంది. చూడండి ఉండలు లేకుండా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇలా ఉండాలండి. పిండి అయితే కలపడం రెడీ అయిపోయిందండి. చూడండి ఆయిల్ ఇక్కడ మంటనైతే హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఆయిల్ తొందరగా వేడవుతుంది కదా. మిక్చర్ చేసేటప్పుడు మంటనైతే హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. చూడండి ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు కప్పుతో పిండి తీసుకొని జాలి గరిటె ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా నిరుముతూ ఉండాలన్నమాట. బూందీ వేసుకునేవి కూడా ఉంటాయండి, కానీ నా దగ్గర లేదు. ఫస్ట్ వాయి కాబట్టి కొంచెం పిండితోనే నేను వేసాను. చూడండి మీకు చూపిస్తున్నాను. పూస ఎంత బాగా వస్తుందో చూడండి. చేయి కాలుతుంది, కొంచెం చూసుకోండి. ఆవిరంతా మన చేతి పైకి వస్తుంది కదా, కొంచెం చూసుకుంటూ వేయండి. చూడండి అవైతే కలుపుతున్నాను నేను. గోల్డ్ కలర్ రావాలండి, మంటను మాత్రం తగ్గియకండి, మంటను హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఇది గోల్డ్ కలర్ వస్తే మనకి రెడీ అయిపోతుంది. కొంచెం వేగకపోద్ది, మళ్ళీ కలర్ రావాలన్నమాట మనకి. ఇలా ఉండేటప్పుడు తీయకూడదండి, అది మెత్తగా అయిపోతుంది మళ్ళీ. చూడండి ఈ కలర్ వస్తే మనకి రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు జాలిగరిటతో తీసుకొని ప్లేట్లో వేసుకున్నానండి. చూడండి చూపిస్తున్న విధంగా ఇది ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత మిక్చర్ కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు పెద్ద ప్లేట్లోనే తీసుకోండి. చూడండి మిగిలిన పిండిని కూడా సేమ్ అట్లానే వేసుకోవాలండి. ఈసారి కొంచెం కప్పు ఫుల్గా తీసుకొని వేసుకుంటున్నాను. చూడండి అలా నిరుముతూ ఉంటే పూస అనేది కిందకు పడుతుందనమాట. చాలా ఈజీ అండి తయారు చేయడం అయితే. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పని మనకంతే. చూడండి అయిపోతుంది. ఇంకా మిగిలిన పిండి అంతా అలానే వేసుకోవాలండి. ఇదైతే గోల్డ్ కలర్ వస్తే రెడీ అయిపోయినట్టే మనకి.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది కూడా అయిపోయింది. తీసేసుకుని ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన పిండి అంతా సేమ్ వేసుకోవాలండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ రూపంలో మనం ఇస్తే చక్కగా తింటారు కదండి. ఎందుకంటే షాప్లో కొనుక్కోవడం, హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది కదా. మ్యాక్సిమం నేనైతే అన్ని స్నాక్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. చూడండి, లాస్ట్ అండి ఇది. మిగిలిన పిండి అంతా వేసేసాను. అయిపోయింది చూడండి, మిక్చర్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే ఆయిల్లో పల్లీలండి. ఇప్పుడు ఇందాక చూపించిన గ్లాస్తో కొంచెం తక్కువ అండి. ఆ గ్లాసు నిండా పల్లీలు అయితే వేసుకున్నాను. మిక్చర్లో పల్లీలు మనకి తగులుతుంటే మిక్చర్ అనేది టేస్ట్ బాగుంటుంది కదండి, అందుకోసమని. చూడండి, పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇవి తీసేసుకుని మిక్చర్లో వేసుకోవడమేనండి. తర్వాత కరివేపాకు అండి. ఇదైతే మా చెట్టుదే, ఇంటి ముందు కరివేపాకు చెట్టు ఉందనమాట. దాన్నే తుంచేసి తెచ్చాను. ఆ కరివేపాకును ముందుగా క్లీన్ చేసుకొని ఒక క్లాత్ పైన వేసానండి. అది తడారిన తర్వాత ఆయిల్లో వేసుకుంటున్నాను. చూడండి, మిక్చర్ అయితే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. కరివేపాకును కూడా ఆయిల్లో వేసుకుంటున్నాను. చూడండి, తులుతుంది, కొంచెం దూరంగా ఉండండి. ఈ కరివేపాకు వేయించేటప్పుడు మంటను కొంచెం తగ్గియండి ఫ్రెండ్స్, ఎందుకంటే వెంటనే మాడిపోతుంది కదా. ఇలా వేగితే సరిపోతుంది. మనకు తినేటప్పుడు కూడా టేస్ట్ అయితే తెలుస్తుంది కదా, మరీ మార్చితే బాగోదన్నమాట. చూడండి, ఇప్పుడు వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచుకున్నాను. వెల్లుల్లి వేస్తే మిక్చర్ టేస్ట్ బాగుంటుందండి. అది కూడా ఆయిల్లో వేసి మిక్చర్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఎంత తింటామో సాల్ట్ అండి, సాల్టు కారం మన టేస్ట్కి సరిపోయేటట్టు. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి అండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. కారం సాల్టు చెక్ చేసుకోండి ఒకసారి. ఇంచుమించు సరిపోకపోతే వేడిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేస్తే కలిసిపోతుంది అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. మా అబ్బాయి ఉన్నాడు, నేను చేసేటప్పుడు తినడానికి టేస్ట్ చేయడానికి రమ్మంటే వచ్చాడనమాట. తింటున్నాడు చూడండి. మా అబ్బాయికి ఇలా ఈవినింగ్ ఏదన్నా చేసి పెడితే చాలా ఇష్టం అండి. చూడండి, చాలా బాగుందని చెప్తున్నాడు. ఆయనకైతే బాగా నచ్చుతాయి నేనేం చేసినా. చూడండి, సూపర్ ఉంది అంటున్నాడు. మీకు ఎవరికన్నా మేము చేసే మిక్చర్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching friends.